Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసాము. అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ కూడా చూసాం. అంతా అయ్యింది. సరే, పవన్ కళ్యాణ్ గారు అయితే దీని మీద ఇంకా ఏం స్పందించలేదు. ఆయన కొన్ని వేరే కార్యక్రమాల్లో ఆయన బిజీగా ఉండడంతో పెద్దగా మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఇక్కడ రెంటపాళ్ల గ్రామానికి సంబంధించి వాళ్ళ కార్యకర్త విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఏం జరిగిందనేది చూసాం. ముఖ్యంగా ఈ స్లోగన్స్ అనేవి జగన్మోహన్ రెడ్డిది, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిది, మిగతా వాళ్ళది, అలాగే రాజారెడ్డిది ఫోటోలు పెట్టి కింద దానికి ట్యాగ్లు, క్యాప్షన్స్ రాశారు చూసారా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు తెగినట్టుగా ఒక్కొక్కడిని నరుకుతాం, రప్ప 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 నరుకుతాం అంటూ ఒక సినిమా డైలాగ్ని రాజకీయానికి జోడించి ఆ కార్యకర్తలు వాళ్ళు ఇది అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అభిమానులు ఆ పోస్టర్లు అనేవి నేను చూపించడం జరిగింది. అయిన తర్వాత దాని మీద జరిగినటువంటిది రప్పా రప్పా నరుకుతారంట, ఏమనుకుంటున్నారు అని. దీని మీద ఇక్కడ వైసీపీని మాత్రమే విమర్శించాలా? ఇంకెవరిది తప్పు లేదా? ఖచ్చితంగా ఉంది, అందరిది ఉంది. అది వైసీపీది మాత్రమే కాదు, అటు టీడీపీది కావచ్చు, జనసేనది కావచ్చు, బీజేపీది కావచ్చు, మొత్తానికి సమాజానిది కూడా కావచ్చు, అందరిది తప్పు ఉంది. సరే, దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఆయనేమన్నారు, ఏందబ్బా ఆ డైలాగ్ ఏంది, అదే సినిమా డైలాగ్ కదా అయింది, ఆఖరికి సినిమా డైలాగ్ పెట్టకుండా కూడా అరెస్ట్ చేస్తారా, కేసులు పెడతారా? ఎందుకంటే ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సాధారణంగా నవ్వుతూ మాట్లాడినటువంటి మాట ఏంటంటే, ఏముంది, వాళ్ళ కార్యకర్త అంట, పెద్దకూరపాడంట, అగో ఆ సభ్యత్వం కార్డు ఉండింది, నచ్చక మన దగ్గరకు వచ్చేసి ఉండాడు, వచ్చేసినాక ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాలన నచ్చక అలా చేస్తానంటున్నాడు, తప్పేముంది? చంద్రబాబు నాయుడు మీద అంత వ్యతిరేకత ఉంది, చేస్తే తప్పేముంది? ఇది ఆయన మాట్లాడింది. ఇది కరెక్ట్ అంటారా? అలాగే ఇక చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్, అందులో కూడా విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకి చెప్తూ, అంటే ఇప్పుడు సినిమా డైలాగ్ అంటున్నాడు ఆయన, తప్పేముంది అని అంటున్నాడు. సినిమాల్లో చంపేస్తారు, సినిమాల్లో రేపులు చేస్తారు, సినిమాల్లో హింస అనేది ఉంటుంది, మరి అవన్నీ చేస్తే అది ఓకేనా జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన ఎదురు ప్రశ్నించారు. సరే, ఇది కూడా సబబుగానే ఉంది. ఇక మొత్తం అందరినీ ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అన్న పాయింట్ చూసుకున్నప్పుడు అసలు ఈ సంస్కృతికి ఆజ్యం ఎక్కడొచ్చింది? ప్రతి ఒక్కళ్ళు ఎవరో ఒకళ్ళని ఇన్స్టిగేట్ చేయడం వల్లే కదా. అది పేపర్ పెట్టుకుని అవ్వచ్చు, ఛానల్ పెట్టుకుని అవ్వచ్చు, ఏదైనా సరే అబద్ధ ప్రచారాలు చేయడం వల్లే కదా. ఆ తర్వాత కట్టడి చెయ్యకపోవడం. రే మన కార్యకర్తలు ఇప్పుడు అమ్మఒడి అనేది ఉంది, అమ్మఒడి అనే దాంట్లో జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశాడు అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు నిజంగా సద్విమర్శ చేసి ఉండింటే ఒకలా ఉండేది. అలాగే ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా తల్లికి వందనం దాంట్లో ఇది జరుగుంటే బాగుండేది అని సద్విమర్శ చేస్తుంటే బాగుండేది. లేదు, అది చేయలేదు. పదమూడు వేల రూపాయలేమో తల్లి ఖాతాల్లోకి వెళ్తున్నాయి, రెండు వేల రూపాయలేమో చిన్నబాబు ఖాతాలోకి వెళ్తున్నాయి అంటూ మాటలు మాట్లాడడం, ఇలాంటి తప్పుడు విమర్శలు కాదా? ఫ్యాక్ట్ చెక్ అనేది లేకుండా. అలాగే ఇక రాజకీయంగా వీళ్ళకున్నటువంటిది అభిమానం ఉంటే ఉండొచ్చు, దురభిమానం ఉండకూడదు. ఇంకొకళ్ళ మీద దాన్ని హింసని ప్రేరేపించే విధంగా ఈ రకమైనటువంటి అభిమానం అస్సలు ఉండకూడదు. అది ఏ పార్టీ కార్యకర్తలైనా సరే. దీనివల్ల ఎవరు నష్టపోతున్నారు? చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి ఏమైనా నష్టం ఉందా? జగన్మోహన్ రెడ్డికి ఏమైనా నష్టం ఉందా వ్యక్తిగతంగా? మేబీ రాజకీయంగా నష్టం ఉంటే ఉండొచ్చేమో. ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు చేసినా వాళ్ళకి నష్టం ఉండొచ్చు. అలాగే జనసేనకు కూడా గతంలో ఎంత నష్టమైంది? మనల్ని ఎవడరా ఆపేది అన్నటువంటి ఒక ట్యాగ్ని వాళ్ళ కార్ల మీద, బళ్ళ మీద నంబర్లు లేకుండా ఇలా వేసుకుని కొంతమంది యూత్ తిరగడం, అలాగే సైలెన్సర్లు తీసేసి పవన్ కళ్యాణ్ గారు సమర్థించిన తర్వాత మళ్ళీ విమర్శించారు, తప్పురా నాయన అది సౌండ్ పొల్యూషను, అలా చేయొద్దు అని. సైలెన్సర్లు తీసేసి యూత్ అండి వాళ్ళకి వచ్చే కోపాన్ని, వాళ్ళ ఆవేదనని, ఆక్రోశాన్ని ఇలా వ్యక్తపరుస్తున్నారు అంటే ఎంకరేజ్ చేశారు. అది కూడా తప్పే కదా. సో ఇలాంటివన్నీ చూసి ఇలాంటివన్నీ చూసి ఇది ఇది వ్యక్తిగతంగా ఫలానా ఒక వ్యక్తి, లేదంటే ఒక కార్యకర్త, లేదంటే ఒక రాజకీయ నేత, ఒక పార్టీ వీళ్ళకి మాత్రం ఆపాదించరు. ఇది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్, ఇది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్కి ఆపాదించబడుతుంది. రే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళంటే ఇగో వాళ్ళ రాజకీయంగా ఇలా ఉంటారు నాయన, వాళ్ళు ఇలా ఏడుస్తారు, వాళ్ళు ఇలా గొడవలు పడతారు, వాళ్ళకి ఇలాంటి ఉద్దేశాలు ఉంటాయి, ఇక్కడ మనం ఎందుకు వెళ్ళాలి, ఇక్కడ మనం ఎందుకు పెట్టుబడులు పెట్టాలి అని చెప్పి ఇండస్ట్రియలిస్టులు రాకపోతే, కంపెనీలు రాకపోతే, ప్రాజెక్టులు రాకపోతే రాకపోతే ఏంటి పరిస్థితి? ఎవరు నష్టపోయేది? మనం కాదా? మన భవిష్యత్తు కాదా? సమాజం ఏం చేస్తుంది? తప్పని చెప్పాలిగా. ఇంట్లో తల్లిదండ్రులు, ఆ పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు, ఎవరైతే ప్లకార్డులు పట్టుకున్నారో, ఆ మా వాడిది రాజకీయం అప్పా ఏముంది, తప్పు కదా. స్కూల్లో ఇదే నేర్పిస్తారా వాళ్ళకి, చదువుకునే వాళ్ళకి? రప్పా రప్పా నరుకుతాం. సినిమాని సినిమాల్లో వదిలేసేయండి, దాంట్లో మంచిని తీసుకోవాలి కానీ చెడుని కాదుగా తీసుకునేది. సో ఇప్పుడు ఆ నైతిక లెవెల్లోకి వీటిలోకి వెళ్ళి ఇంకా చాంతాడంత చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ ముగ్గురు పార్టీలకి లేదు అసలు సమాజానికి చెప్పాల్సింది ఇలాంటి ఒక సాంప్రదాయం ఇంకా అలాగ పెరుగుతూ వెళ్తూ ఉంటే ఇది ఆంధ్రప్రదేశ్ బ్రాండ్కే నష్టం ఖచ్చితంగా. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎటువంటి అభ్యంతరం లేదు ఇందులో, తన మన భేదం అనేది లేదు, ఆ పార్టీ ఈ పార్టీ లేదు, మంచి చెడు ఏమీ లేదు, మొత్తం అందరూ ఇది ఇది ఎక్కడ జరిగినా తప్పే. ఏమనంటే రెడ్ బుక్ అని వేస్తున్నారు, బ్యానర్లు కట్టారు కదా, రెడ్ బుక్ అన్న రెడ్ బుక్లో ఏంటి, హత్యలు చేసిన వాళ్ళవి, మానభంగాలు చేసిన వాళ్ళవి, వాళ్ళ పేర్లు రాసుకున్నారా? కాదే. సిస్టమ్ నుంచి బయటకు వచ్చి against to the system, rules and రెగ్యులేషన్స్కి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎవరైతే అధికారులు అధికారం ఉందని పనిచేశారో వాళ్ళ పేర్లు కదా దాంట్లో రాసుకున్నది వాళ్ళు. అలాగే మీరు రాసుకోండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో, కూటమి ప్రభుత్వంలో, జనసేనలో, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు తప్పులు ఎవరు చేస్తున్నారు, ఏం తప్పు చేస్తున్నారు, సాక్ష్యాధారాలతో సహా అధికారుల పేర్లతో సహా రాసుకొని రేపన్న రోజు నిజంగా మీరే అధికారంలోకి వస్తాయి, లేదు మీరు కాకపోతే ఇంకొకళ్ళు ఎవరు అధికారంలోకి వచ్చినా తప్పు చేసినటువంటి వాళ్ళు, అవుట్ ఆఫ్ the law వెళ్ళి పనిచేసినటువంటి వాళ్ళని నిజంగానే రాజ్యాంగం ముందు నిలబెట్టాలి, చట్టం ముందు నిలబెట్టాలి వాళ్ళని. ఆ పని తప్పంటే ఇంకా అన్నీ తప్పే. కానీ ఇలాగ మాట్లాడితే వేట గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు దిగినట్టుగా నరుకుతామంటే ఇంకా దాని మీద ఏమనాలనేది నాకు తెలియట్లేదు, మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటి? ముగ్గురు పార్టీలకు సంబంధించి, లేదు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.